రాష్ట్ర అభివృద్ధి ఏం జరగలేదని చెప్పి సతీష్ గారు వాపోయిస్తున్నారు. ఎందుకు అభివృద్ధి జరగలేదు, చాలా అభివృద్ధి జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో అని చెప్పి శివ గారు అంటున్నారు. మరి వాస్తవానికి ఎంత అభివృద్ధి జరిగింది, ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. రైట్ అన్న, మీ పేరు?
సతీష్ అన్న.
రాష్ట్ర అభివృద్ధి ఏం జరగలేదని మీరు ఏ రకంగా చెప్పగలుగుతున్నారు?
అన్న రాష్ట్రానికి మూడు రాజధానులు ఏంటన్నా?
ఉమ్,
రాజధాని అనేది ఒకటే కదా ఉండాలి, మూడు రాజధానులు ఏంటన్నా?
ఉమ్, ఉమ్,
మన బ్రాండ్లు, బ్రాండీ షాపులు అమ్మే అన్ని స్పెషల్ స్టేటస్లు, ఇవన్నీ బ్రాండ్లు అన్నీ వాళ్ళ సొంత బ్రాండ్లే కన్నా.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఇంకొచ్చేసి సిఆర్పి పిఆర్పి ఇస్తున్నారు, అవి కూడా ఇవ్వాల గవర్నమెంట్ ఎంప్లాయీలకి.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి అన్నా క్యాంటీన్ తీసేశారు.
ఉమ్,
రెండు రూపాయలకే భోజనం, ఐదు రూపాయలకి భోజనం పెట్టిన అన్నా క్యాంటీన్ తీసేశారు.
ఉమ్. అన్న క్యాంటీన్లు అనేది సరే కూలీలకు కానీ మధ్యతరగతి కుటుంబాలకు తినేదానికి వస్తుంది.
అవునన్న, రిక్షా వాళ్ళు, ముఠా వాళ్ళు, కార్మికులు మధ్యాహ్నం ఎక్కడైనా ముప్పై రూపాయలు యాభై రూపాయలు లేని వాళ్ళు భోజనం లేదు, వంద రూపాయలు భోజనం.
మరి ఆ, ఆ, ఆ.
అలాంటిది ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెట్టి నడిపిస్తుంటే అవి తీసేశారు వైఎస్ఆర్ గవర్నమెంట్.
ఎవరు తీసేశారు? ఎందుకు తీసేశారు?
పెట్టొద్దని అన్నా క్యాంటీన్ తీసేశారు, ప్రజావేదిక కూల్చేశారు, రాజధాని ఏమో మూడు రాజధానులు చేశారు, క్యాపిటల్ మూడు చోట్లకు మార్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
chandrababu గారు బాగా అభివృద్ధి చేశారు, అభివృద్ధి చేసిన దాన్ని మూడు క్యాపిటల్గా మార్చేశారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు శివగారు బ్రదర్ ఏమంటున్నారంటే అన్న క్యాంటీన్లు తీసేశారని చెప్పుకొస్తున్నారు. మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
ఈ అన్నా క్యాంటీన్ల గురించి మాట్లాడుకుంటే వాళ్ళ ఎమ్మెల్యే గారు ఒక ఆయన టీవీలో మొన్న ఒకటి వచ్చింది, వీళ్ళు మూడు వేలు ఇవ్వకపోతే వాళ్ళు బతకలేరా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళే అంటారు, అనేది వాళ్ళే, చెప్పేది వాళ్ళే, ప్రతి ఒక్కదాని క్వశ్చన్ వాళ్ళే వేసుకుంటారు, ఆన్సర్ వాళ్ళే వేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళు అన్నది బాగుందా? ఏమని, ఈ ముసలి వాళ్ళకి మీరు మూడు వేలు ఇవ్వకపోతే వాళ్ళు బతకలేరా అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఒక రకంగా మాట్లాడాడు.
ఉమ్,
అది మరి మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు.
ఉమ్.
వచ్చింది అది మీ దృష్టికి?
వచ్చిందా? మీడియా ప్రతి దృష్టికి వచ్చిందా? ఆ.
మరి అది
ఇప్పుడు బ్రదర్ ఏమంటుందంటే కొన్ని సమస్యలు కొన్ని చెప్పుకొచ్చారు. మరి ఇప్పుడు ఆ రకంగా చూసుకుంటే వారు చెప్పినటువంటి దానికి మీరు ఎలా సమాధానం ఇస్తారు? మరి అభివృద్ధి ఎక్కడ జరిగింది అని చెప్పుకొస్తున్నారు కదా.
అభివృద్ధి ఎక్కడ జరగలేదండి.
ఉమ్, ఉమ్,
ఎక్కడ జరగలేదు? విజయవాడలో జరగలేదా? వైజాగ్లో జరగలేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
వైజాగ్ వెళ్ళాడా మనోడు ఎప్పుడన్నా? చూశాడా? అభివృద్ధి అంటే ఏంటి?
ఉమ్,
అభివృద్ధి అంటే ఒక ఇల్లు కట్టుకొని ఉంటాము, లేకపోతే అప్పుడప్పుడు వచ్చి జనాల్లో కనపడతాం, ఇది కాదు.
ఉమ్,
ఉన్నది ఉన్నది ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది మాకు.
ఉమ్.
రెండు సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది ప్రభుత్వం.
కరోనా ప్రభుత్వం, కరోనాలో వచ్చి ప్రభుత్వం.
ఆ కరోనా టైంలో ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి.
ఉమ్,
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎలక్షన్ వచ్చేసి మళ్ళీ ఒక ఐదు నెలలు ఎలక్షన్ కోడ్ వచ్చేసింది.
ఉమ్,
ఎట్టా మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అనుకుంటున్నారు మా సీఎం గారు?
ఉమ్, ఉమ్,
చాలా ఇబ్బంది పడ్డారు. అయినా సరే ఆ కరోనా టైంలో అయినా సరే ఇంటింటికి డాక్టర్ని పంపించి బాగా అభివృద్ధి చేశాడు.
ఉమ్,
వాళ్ళు ఒకసారి చూసుకుంటే వాళ్ళకు కూడా తెలుసు, కాకపోతే ఏదో చెప్పాలని చెప్పడమే తప్ప వాళ్ళకు కూడా తెలుసు అభివృద్ధి ఎక్కడ జరిగింది ఏంటనేది.
ఉమ్,
మన ఫిష్ అది వైజాగ్లోనే ఎక్కడ కడుతున్నారన్న, మొన్న వెళ్ళాం మేమంతా, మా కుర్రోళ్ళం అంతా.
ఉమ్,
అక్కడ చూస్తే అసలు సముద్రంలో రోడ్డు అన్న, అది సముద్రంలో రోడ్డు, అది ఆ ఫిష్ మార్కెట్.
ఉమ్, ఉమ్. రైట్. ఇప్పుడు ఈ చెప్పండి.
ఇప్పుడు వైజాగ్ వెళ్ళారని అడుగుతున్నారు కదా శివగారు, మాది శ్రీకాకుళం రణస్థలం మండలం అన్న.
ఉమ్, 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 ఉమ్,
నేను వైజాగ్ వెళ్ళాను, అభివృద్ధి చూశాను. ఋషికొండకు ఉంటుందన్న, చిన్న మన తిరుపతి కొండకి వెళ్ళి గుండు కొట్టించుకున్నట్టు చిన్నగా ఉంటుందన్న ఋషికొండ పైన, అదన్న అభివృద్ధి.
ఉమ్, ఉమ్,
సముద్రంలో రోడ్లు అంటున్నారు కన్నా, నేను ఒక డ్రైవర్ని. మన రాష్ట్రంలో ఏ ఏరియాకి వెళ్ళినా ఏ రోడ్డుకి వెళ్ళినా రోడ్లకి ఎంతెంత గుంతలు ఉన్నాయో, ఆర్టీసీ బస్సులు ఎన్నిసార్లు తిరగబడినాయో, వర్షాలు వచ్చినప్పుడు ఈ గొతుకులు, ఈ రోడ్లు రోడ్లు అనేది వైసీపీ గవర్నమెంట్లో వేసింది లేదన్న, టీడీపీ గవర్నమెంట్లోనే రోడ్లు వేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన అంటున్నారు కదా సముద్రంలో రోడ్డు వేశారని, సముద్రంలో ఎట్టేస్తారన్న రోడ్డు?
ఉమ్.
సముద్రంలో ఫ్లైఓవర్లు కడతారు కానీ రోడ్లు వేస్తారండి అన్న సముద్రంలో? నదింగా కాదన్న, కాదన్న, ఆహా, చేపలు ఫిషింగ్ హార్బర్కి వేశారన్న,
సముద్రంలో రోడ్ మీ- సముద్రంలో రోడ్ అంటే ఆ, ఆ,
బోట్లు బోట్లు రావటానికండి,
ఓకే ఫిషింగ్ హార్బర్కి వేశారు,
ఆ, ఆ, ఆ.
బోట్లు రావటానికి రోడ్డు అంటే బోట్లు రావటానికి, బళ్ళు వెళ్ళటానికి కాదు.
ఆయన అన్నది వాస్తవమే. ఫిషింగ్ ఫిషింగ్ హార్బర్ రావడానికి వేశారు. మన జనాలు తిరిగే రోడ్లు ఏంటన్న ఎట్టున్నాయి?
సముద్రంలో ఏముంటాయి? బళ్ళు ఉండవు, బోట్లు ఉంటాయి.
అవన్నీ టీడీపీలో వేసిన గవర్నమెంట్ రోడ్లేగా
అది ఆ బోట్లకి వేసిన
ఏ రోడ్లు?
ఈ రోడ్లన్నీ.
వేసిన రోడ్లు చూడు ఒకసారి, ఇప్పుడు కూడా వర్క్
జగన్ గవర్నమెంట్
శివగారు
జరుగుతుంది,
కొత్తగా గవర్నమెంట్ రోడ్లు ఎక్కడ వేశారు?
శివగారు సతీష్ గారు ఏమంటున్నా అంటే
ఇప్పుడు కూడా వర్క్ జరుగుతుంది.
జగన్ జగన్ గారు రోడ్లు కొత్తగా ఎక్కడ వేశారు?
సతీష్ గారు ఏమంటున్నారు అంటే ఈ రోడ్లన్నీ టీడీ ప్రభుత్వం వేసిందని చెప్తున్నాడు.
ఈ టీడీపీ ప్రభుత్వంలో వేసింది ఇది, ఇది జగన్ గవర్నమెంట్ వేసింది ఈ రోడ్లు చెప్పండి
టీడీపీ ప్రభుత్వంలో అయితే రోడ్డు ఉండేది ఎన్ని సంవత్సరాలండి?
ఉమ్,
రోడ్డు ఉండేది ఎన్ని సంవత్సరాలు? రోడ్డు వేస్తే ఉండేది ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు.
ఉమ్, ఉమ్,
ఏ ప్రభుత్వంలో అయితే రోడ్లు పోయినాయి? ఐదు సంవత్సరాలు మన ఇంకా గడవలే లేదు మాది.
ఉమ్,
ఐదు సంవత్సరాలు రోడ్లు పోయినాయి అంటే అంతకుముందు వేసిన రోడ్లు ఎవరయ్యాయి? వాళ్ళు వేసుకున్నాయాగా పోయినాయి అంటే రోడ్డు ఐదు సంవత్సరాలు ఉండదా?
ఉమ్, ఉమ్,
ఎందుకు పోయినాయి? మూడు సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నారు, రోడ్లు రోడ్లు అని. అవి వాళ్ళు వేసిన రోడ్లే కదా.
ఉమ్. ఇప్పుడు టీడీపీ నాయకులు సోషల్ మీడియా వేదికగా కూడా ఏం చెప్తున్నారు అంటే అభివృద్ధి అంటే ఓన్లీ జనాలకు అంటే మధ్యతర కుటుంబాలకు సరే ఇస్తున్నారు, ఓకే నేను మేము ఒప్పుకుంటాం పథకాల పరంగా, కానీ అభివృద్ధి పరంగా రోడ్లు ఏం లేవు అని చెప్తున్నారు కదా, మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
అదేనన్న నేను చెప్పేది, రోడ్డు అయితే ఐదు సంవత్సరాలు ఉండాలి.
ఆ, ఆ,
వాళ్ళు రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి రోడ్ల గురించి మాట్లాడుతున్నారు.
ఆ,
అంతకుముందు వాళ్ళు వేసిన రోడ్లే కదా ఐదు సంవత్సరాలు వేయి వాళ్ళు వేసిన రోడ్లు అంటే వాళ్ళు వేసిన రోడ్లు ఒక సంవత్సరమైనా పనిచేసేది?
ఉమ్,
వాళ్ళు వేసిన రోడ్లు సంవత్సరమే పనిచేసేది.
ఆ,
ఆ టీడీపీ వాళ్ళు వేసే రోడ్లు సంవత్సరం కన్నా ఎక్కువ పనిచేయవు. ఇంకా తర్వాత ఎక్కిన వాళ్ళ మీద ఆ రోడ్డు చూపించటం అంతే.
ఉమ్.
అన్న చెప్పండి.
ఇప్పుడు సతీష్ గారు, chandrababu నాయుడు గారు సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు సీఎం వేశారు, వారికంటూ ఒక పేరు ఉంది.
చేశారు, అవును.
ప్రధాని ఎవరైనా కూడా chandrababu ను గుర్తుపట్టే ప్రసక్తి ఉంటుంది, అంటే అంత పేరు ఉన్నటువంటి వ్యక్తి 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 మరి అట్లాంటి వ్యక్తి మరి ఈ బీజేపీ తర్వాత ఈ జనసేన ఈ పార్టీలతో కలిసి రావడానికి గల కారణం ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఇంచుమించు ప్రధాని స్థాయిలో ఉన్న కేడర్ ఉన్న వ్యక్తి ఆయన. కలిసి కారణం అంటే అండి ఈ వైసీపీ అలా అలా అని కాదండి, ఓటు చీలుతుంది దానివల్ల ఓటమి ఇది అనేసి అని ఒకటి, రెండు ఇంకోటి ఈ జనసేన బీజేపీ ఈ కూటమి అనేది ఏంటంటే వీళ్ళంతా నిర్ణయించుకున్నది ఒకటి, ఈ జగన్ గవర్నమెంట్ని దించాలి, ఈ అరాచక పరిపాలనని తగ్గించాలి, ఈ రాక్షస పరిపాలన పోవాలంటే మనందరం ఏకం కావాలి అనేసి అని నిర్ణయం తీసుకొని అందరం ఏకం అవటం జరిగింది.
అంటే ఓడిపోతా అనే భయమా? చెప్పండి. ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్,
అంతే తప్ప కానీ ఓడిపోతామనో ఇంకోటి ఏదో అవుతామని కాదు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఈ అరాచక పాలన దిగాలి అంటే మనకి కూటమి అవసరం, అందరూ ఏకదాటిగా చేయడం కోసం ఈ కూటమి ఏర్పరచుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఓడిపోతామనో లేకపోతే ఇంకేదో సీట్లు తక్కువ వస్తాయనో లేకపోతే నేను సింగిల్ సింగిల్ సిద్ధం అన్నాడు కదా జగన్, ఆయన సిద్ధమేం కాదండి.
ఆ, ఆ,
ఆయన సిద్ధంగా ఉన్నా మేము గుద్దడానికి సిద్ధంగా లేం.
ఆ, ఉమ్.
అది ఆయన సిద్ధం అన్నాడు కదా, మేము గుద్దడానికి సిద్ధంలే.
మీరు సిద్ధం అంటే ఆయన గుద్దడానికి సిద్ధంగా లేరు, మేము ఓట్లు చీలద్దు అనే ఉద్దేశంతో మేము పార్టీలను జత కలుపుకున్నాము అంటున్నారు. మరి
ఓట్లు చేయొద్దని కూడా కాదండి, జగన్ గవర్నమెంట్ని దించాలి అని
ఎందుకండి ఇడిగిడిగా రావచ్చు కదా.
దించడానికి.
అంటే
వాళ్ళ వాళ్ళ కలుపుకోవటం, వీళ్ళ కలుపుకోవటం, వాళ్ళ వాళ్ళకి పత్తులు కుదరలేక ఏమండి ఇక్కడ జరిగేది ఏంటంటే, వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే వాళ్ళల్లో వాళ్లే మాలో జ జాయిన్ అయిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. కూటమి మాకు ఇష్టం లేదు, అది జనసేన వాడు కానీ టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ వచ్చి మాలో చేర్చిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. వాళ్ళకి కూటమి ఇష్టం లేదు. వస్తే జగన్ లాగానే సింగిల్గా పోరాడదాం అని ఈ జనసేన కార్యకర్తలు కానీ బీజేపీ కార్యకర్తలు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ బొచ్చెడు మంది మాలో చేరిన వాళ్ళు ఉన్నారు. ఆ కూటమి అంటే మాకు ఇష్టం లేదండి, మీరు సింగిల్గా వస్తున్నారు, ఇదే కరెక్ట్ అనేసి మాలో చేరిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు సార్. అది
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్లుగా ఒక రెండు సంవత్సరాలు కరోనా వల్ల ఇబ్బంది అయింది, ప్రతి రాష్ట్రానికి అదే ఇబ్బంది అయింది, పక్క రాష్ట్రమైన తెలంగాణ కూడా అదే ఇబ్బందులు పడ్డాయి.
అవును అవును.
ఈ మూడు సంవత్సరాలు మేము చేశామని చెప్పుకొస్తారు, ఏం చేశారు? ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఎందుకు కావాలి?
చేసిన పనులు బట్టి, చేసిన వర్కులను బట్టి ప్రజలు అట్లా ఆరాధిస్తున్నారు ఆయన్ని. మళ్ళీ వచ్చేది జగన్ గారే, ఇది పక్క. ఆయన ఒక్కటే మాట అన్నాడు, నీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి అని. నేను మంచి చేస్తాను అనుకుంటేనే నాకు ఓటేయండి అని chandrababu గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఆ మాట ఎందుకు అనలేకపోతున్నారండి వాళ్ళు? నేను మంచి చేస్తాను ఓటేయండి అని ఎందుకు అనలేకపోతున్నారు వాళ్ళు? అనొచ్చు కదా, నేను మంచి చేస్తాను ఓటేయండి, లేకపోతే నేను మంచి చేశానంటేనే ఓటేయండి అని వాళ్ళు అడగొచ్చు కదా ఆ మాట. మా జగన్ గారు అన్నారు కదా ఆ మాట, నీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయండి, లేకపోతే నాకు వద్దు మీ ఓటు అని రియల్గా చెప్పిన సీఎం ఎవడన్నా ఉన్నాడంటే అది మా జగన్మోహన్ రెడ్డి గారే. అది
ఇప్పుడు వారు ఏమంటున్నారంటే మంచి జరుగుతూనే ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అంటారు. మరి chandrababu నాయుడు గారు <clears throat> గతంలో మంచి జరిగింది కాబట్టి నాకు ఓటేయండి ఇంత
మంచి బాగా జరిగిందన్న. ఎలా జరిగిందంటే మన ఇక్కడ టూరిజం పున్నమి ఘాట్ ఉంది కదా, గవర్నమెంట్ ఆస్తులు ఎన్ని తాకట్లో గెలిపినాయి అన్న.
పున్నమి ఘాట్ అవును.
మనం టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మన అప్పు ఎంత అన్నా, ఇవాళ రాష్ట్ర అప్పు ఎంత ఉందన్న, బడ్జెట్ అప్పు ఇవాళ అప్పు ఎంత ఉందన్నా?
ఇప్పుడు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అప్పు చేయాల్సిందే, అది తప్పదు.
ఆహా, అప్పు చెయ్యాలన్నా, కానీ అప్పు ఎంత ఉందంటున్నా. టీడీపీ గవర్నమెంట్లో అయితే దేనికన్నా మా దగ్గర ఇచ్చి ఇసుక లేదు, ఇసుక ఇవ్వాల, కార్మికులు చాలా ఇబ్బంది పడ్డారు.
ఆ పైసలన్నీ మీకే ఇస్తున్నా అని చెప్తుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి
ఐదు వందలు కూలి సంపాదిస్తే రెండు వందలు జగనన్నకే కట్టేస్తున్నాడు. మళ్ళీ అందులో తీసి ఆటో వాళ్ళకి అని చెప్పేసి అని ముఠా వాళ్ళకి అని చెప్పని ఇస్తున్నాడు. మా డబ్బులు తీసి మాకే ఇస్తున్నారుగా, మీ సొంత డబ్బులు ఏమి ఇవ్వట్లేదుగా.
ఆ ఇసుక అట్లా ఇవ్వకపోతేనండి అక్కడ లోకల్లో ఎమ్మెల్యేలు బాగుపడిపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఇది.
ఇసుక టీడీపీ గవర్నమెంట్లో టీడీపీ గవర్నమెంట్లో ఉచితంగా ఇచ్చారండి. టీడీపీ గవర్నమెంట్లో టీడీపీ గవర్నమెంట్లో ఆన్లైన్లో ఉచితంగా ఇచ్చాం, ఆన్లైన్లో కట్టుకుంటే అంతే తప్ప.
ఉచితంగా ఏమి ఇవ్వలేదండి, ఉచితంగా ఇవ్వలే. ఇస్తే వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఏమన్నా ఉచితం చేశాడేమో కానీ ఉచితం ఎవరికి ఇవ్వలే ఉసుక.
కానీ వీళ్ళలాగా ఇసుక డిమాండ్ చేసి ఆపేసి, ఇసుకను ఆపేసి డిమాండ్ చేసి
అర్థమైందా? ఉచిక ఉచిక అసలు ఏమి ఇవ్వలేదు ఎవరికి. కాకపోతే అక్కడ ఏ ఎమ్మెల్యే ఉండడో, అక్కడ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి అప్పచెప్పేశాడు, వాళ్ళు తినేశారు. మా జగన్ గారు ఏంటంటే ఆధార్ కార్డు వాళ్ళు కడుతున్నారా లేదా వాళ్ళకి ఓకే, అది అంతేలేకని ఇచ్చలవిడిగా ఇసుక అమ్ముకొని బాగుపడ్డది, అది అమ్ముకొని బాగుపడ్డది మా ఎమ్మెల్యేలు ఎవరు లేరండి.
అంటే ఇప్పుడు ఇసుక అమ్ముకొని బాగుపడ్డ టీడీపీ ప్రభుత్వమే అని చెప్పుకొస్తారు మరి.
టీడీపీలో ఫ్రీగా ఇచ్చాం కదమ్మా, ఉచితంగా ఇచ్చాం ఆన్లైన్లో. ఇసుక ఎక్కడ టైట్ చేసాం మేము? ఇసుక టైట్ చేయలేదు కదా. వైసీపీ గవర్నమెంట్ వచ్చాక ఇసుక టైట్ చేయబట్టి తాపీ వాళ్ళకి పనులు లేక రోడ్ల మీద అల్లాడిపోయిన పరిస్థితి ఉంది, వలస వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఈ రాష్ట్రంలో ఇంకెవడు కూలోడైనా కూడా బతకడు. అది ఈ రాష్ట్రంలో ఈసారి మళ్ళీ చెప్పండి
మరి chandrababu chandrababu నాయుడు గారు ఎందుకు గెలవాలి అది చెప్పండి.
ఎందుకు గెలవాలంటే, ఆయన మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత కష్టకాలంలో అప్పుల్లో ఉన్న మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక రాజధాని కట్టి మనల్ని ఒక డెవలప్ చేసి మనల్ని ఒక ఐకాన్లో తీసుకెళ్తున్న వ్యక్తి ఆయన.
మీరు మధ్యలో మాట్లాడవచ్చు.
పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది.
స్క్రీన్ మీద చూపించాడండి, గెలిచిన వెంటనే స్క్రీన్ మీద చూపించాడు.
అది స్క్రీన్ మీద చూపించారండి, మొన్న చూపించారండి మొన్న టీవీలో.
అది
మీరు కావాలంటే వీడియో చూపిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు నీళ్లు తెచ్చి ఒక ఒక డ్యాంలో పోసేసి ఆ డ్యాంలోకి ఒక బేకం చేసి బటన్ నొక్కాడండి.
అది స్క్రీన్ మీద చూపించాడు అనమాట. ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు అని చూపించాడు. కానీ ఏంటి వర్షాకాలం రాగానే బల్లల కిందకి పైనుంచి వాటరు, ఇది అదే వాళ్ళు చేసిన అభివృద్ధి.
మొన్న మా టీడీపీ వాళ్ళు కూడా చూపిస్తున్నారు.
అది సంవత్సరంలోనే స్లాబ్ వేసిన సంవత్సరంలోనే స్లాబులు ఆ స్లాబులు కూలిపోయినాయి.
ఆయన గేట్లు ఎత్తేసి పోలవరం అయిపోయింది, ఇంకేముంది నీళ్ళు వచ్చేస్తాయని చెప్పని ట్యాంకులతో తెచ్చి పోసి ఓపెన్ చేసి ఫోటోలు దిగి వెళ్ళిపోయాడు.
రాజధాని అని చెప్పేసి
రాజధానిలో మేమంతా డెవలప్ చేసినాయి అవన్నీ పిల్లర్లు శిలాఫలకాలు చేరిపోయేలాగా వదిలేసి మూడు రాజధానులు అని చెప్పి ఎవడండి మూడు రాజధానులు కట్టేది?
ఇప్పుడు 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 సార్ సార్
మన రాజధాని ఏదైనా స్కూల్ పిల్లల్ని అడిగితే బుక్లో ఏమని రాయాలండి? మా ఇల్లు ఏదంటే ఈ ఇల్లు అని చూపించాలా, ఆ ఇల్లు అని చూపించాలా? ఇప్పుడు మా అత్తగారి ఇల్లు ఉందండి.
నిన్న
మా అత్తగారి ఇల్లు ఎక్కడంటే శ్రీకాకుళం లావేరు మండలం గుమ్మడం గ్రామం, మా అత్తగారి ఇల్లు అని చెప్తా. మీ అత్తగారి ఇల్లు ఏదంటే మూడు ఇల్లు చూపిస్తాండి మా అత్తగారి ఇల్లు. లేదు రాజధాని ఏదంటే మూడు ఇల్లు చూపిస్తా అండి.
ఇప్పుడు ఇది pawankalyan గతంలో ఇప్పుడు గుడి
ఇప్పుడు ఎగ్జామ్లో పిల్లలకి వచ్చింది అనుకోండి, మీ రాజధాని ఏదైనా రాయమంటే ఏమని రాస్తాడు?
ఇప్పుడు మీరు గుడివా గుడివాడ అమర్నాథ్ కొట్టిన డైలాగులు
కాదండి, మేము ఒకరిని కాపీ కొట్టాల్సిన పని లేదు, మేము ఉన్న వాస్తవం చెప్తున్నాం.
సార్ అది పక్కకు సరే ఒక అది పక్కకు పెడితే బాలకృష్ణ గారు టీడీపీలో ఎప్పటి నుంచో వాళ్ళ నాన్నగారు ఎప్పటి నుంచో ఉన్నప్పటి నుంచి ఉన్నారు ఉన్నారు ఇప్పుడు యాక్టివ్ అంటే పొలిటికల్ పరంగా కాకుండా కూడా యాక్టివ్లో ఉంటాడు ఆ పర్సన్ ప్రతి సోషల్ మీడియా వేదికగా అన్ని.
పార్టీ పార్టీ వాళ్ళు నందమూరి నందమూరి తారక రామారావు అవును, ఆయన అందరితో కూడా
మరి నిన్న రుషికొండలో పక్కన రెండు ఎకరాలు కొనుక్కున్నాడని సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలు అఫిడవిట్లో వాళ్ళు తెలిపారు. మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు కాబట్టి రుషికొండ డెవలప్ అయితే రేట్లు పెరుగుతాయని చెప్పి కొన్నాడని చెప్తారు. మరి దీన్ని ఎలా చూస్తారు మరి?
రుషికొండ డెవలప్ అయితే కొనుక్కుంటారండి, వాళ్ళు కొనుక్కుంటారండి.
వాళ్ళు కొంటారండి, వాళ్ళకి ముందుగానే ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతాయి.
వాళ్ళు
రాజధాని అందరూ టీడీ బట్టే
కబ్జా చేసి డబ్బులు ఇచ్చి ఎక్కడైనా
ఇక్కడ రాజధాని ఉంటే వాళ్ళకి అక్కడ ఆస్తులు ఉంటే అక్కడ రాజధాని, అది వాళ్ళకి అవి కావాలి. అది మనం అక్కడనే బతికి కాదు.
అంతకుముందు కూడా అన్నారండి.
అంటే ఇండైరెక్ట్గా సీఎం జగనే అంటారా మరి? పవన్ అంటే బాలకృష్ణ గారు కొనడానికి కారణం ఏముండొచ్చు మరి చెప్పండి?
జగన్ ఎందుకు వస్తారు లేదండి, చంద్రబాబు నాయుడు గారు. ఏముందండి, ఆయన దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కోవచ్చు, ఎక్కడైనా కొనుక్కోవచ్చు, ఆయన ఇష్టం అది. దానికి ఏముంది?
అంతే తప్ప రేట్లు
అక్కడే కాదు కాదు, ఆయన దగ్గర మనీ ఉంది, ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైనా చేసుకోవచ్చు. తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రాలో ఉన్నాయి, తమిళనాడు కేరళలో కూడా ఒక మనిషి అనేవాడు ఎక్కడైనా ఆస్తి కొనుక్కోవచ్చు. కబ్జా చేస్తే తప్పు, కానీ కొనుక్కోవడానికి ఏముందండి? డబ్బులు ఉంటే ఎక్కడైనా కొనుక్కోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, దానికి ఉంది. ఋషికొండే కాదు, శ్రీకాకుళమే కాదు, లేకపోతే హెచ్ఆర్లే కాదు, ఎక్కడైనా కానీ డబ్బులుంటే ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఎంతోమంది ఎమ్మెల్యేలు నాయకులు వేరే వేరే ఊర్లో ఎకరాలు ఎకరాలు కొనుక్కోవట్లేదండి.
రేట్లు పెరిగిన తర్వాత వెంచర్స్ వేసుకుని ఫ్లాట్లు వేసుకోవట్లేదా? వాళ్ళు అమ్ముకోవట్లేదా? వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకోవట్లేదా?
ఇప్పుడు
అది వాళ్ళ సొంత వ్యాపారం అండి. అది అది రాజకీయం చేయడానికి ఎలా అయితే ఇప్పుడు ఆయన కొనుక్కున్నాడు బాలకృష్ణ గారు, ఆయన డబ్బులు ఉన్నాయి ఆయన కొనుక్కున్నాడండి. ఆయన కబ్జా చేయలేదు కదా రెండు ఎకరాలు. పోనీ ఎవరి దగ్గర లాక్కున్నాడా? పోనీ ఏమైనా ఎస్సీ ఎస్టీల దగ్గర ఏమైనా కబ్జా ఉన్న భూమి ఆయన లీజు రాయించుకొని లాక్కోలేదు కదా.
అమరావతిలో భూములు ఎక్కువ కొన్న వాళ్ళల్లో టీడీపీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు అని చెప్తున్నారు.
హలో,
టీడీపీ వాళ్ళు లేరండి అక్కడ, రెడ్లే ఎక్కువ ఉన్నారు.
ఇక్కడ మన శివాజీ క్రేవింగ్ శివాజీ ఇక్కడ
అమరావతిలో రెడ్లే ఎక్కువ ఉన్నారు. అందరూ అంటున్నారు, అసెంబ్లీలో కూడా అన్నారు ఏమని, కమ్మవారు అందరూ కూడా రాజధానిలో డెవలప్మెంట్ అయిద్దని చెప్పేసి అని భూములు కొనేశారు ఎకరాలు ఎకరాలు అనేసి అని అంటున్నారు. కానీ chandrababu నాయుడు గారు ల్యాండ్ పూలింగ్ కోసం వాళ్ళు ఎన్నో ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ఇచ్చి వాళ్ళు రైతులు ధర్నాలు చేస్తున్నారు, రైతులు కడుపులు కొట్టాడు.
ఆ రైతులే చెబుతున్నారు. ఆ రైతులే ఎవడు కూడా ఇక్కడ స్వచ్ఛతంగా ఇచ్చింది లేదండి. ఇప్పుడు కూడా కౌళ్ళు ఆ గవర్నమెంట్ ఇస్తుంది, వాళ్ళు తింటున్నారని అక్కడ రైతులే చెబుతున్నారు.
ఇప్పుడు
సరేనండి,
ఇక్కడ రైతులే చెబుతున్నారు బయటకు వచ్చి.
chandrababu నాయుడు chandrababu నాయుడు గారు ఒక ఒక రైతుతో ఎనిమిది సుమారుగా ఎనిమిది కోట్ల భూమి, ఎనిమిది కోట్ల విలువ చేసే భూమిని లాక్కొని అని ఒక చాలా ఫేమస్ అయిపోయాడు ఆ పర్సన్. దాదాపుగా అరవై ఒకటి సార్లు కేసులు వేశారు ఆయన మీద వైసీపీ ప్రభుత్వంలో.
బలవంతంగా లాక్కోవడం అనేది ఏం లేదండి, అంతా అది లీగల్గా జరిగింది. అది అది ఇల్లీగల్ ఏం లేదు,
మరి ఎనిమిది ఆయనకు ఎనిమిది కోట్లు రాలేదని చెప్పుకొస్తున్నారు. మరి వస్తే వచ్చి మీడియాలో
లేదు లేదు జరగచ్చేమో కానీ ఆ రకంగా అయితే ఏం లేదు. అదంతా పుకార్లు, అవన్నీ ప్రతిపక్షాలు చేసే రూమర్స్ అయ్యి అవి అంతే తప్ప కానీ ఇవి ఆహా రాజధానిలో భూములు కొనుక్కున్నారు అని చెప్పేసి అసెంబ్లీలో కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడేమన్నారంటే, అమరావతిలో భూములు ఎక్కువ కొనుక్కున్నారు టీడీపీ వాళ్ళు, అవి ఉండబట్టి అందరూ అన్ని రకాల వాళ్ళు డెవలప్ అవ్వాలని చెప్పేసి నేను మూడు రాజధానులు పెట్టాను, నేను మూడు రాజధానులు పెట్టాను అన్నాడు.
వాళ్ళు మాట్లాడితే వాళ్ళది ఏదైనా తప్పులుంటే అవి పుకార్లు, మేము మాట్లాడితే పుకార్లు కాదు. అది అది జరగలేదన్నా, అది జరగలేదా? అది జరగలేదా? మీ ఎమ్మెల్యేలు ఎంపీలు అక్కడ భూములు లేవా?
అమరావతిలో ఎక్కువ తుళ్ళూరు కానీ ఇది కానీ రెడ్లు కూడా ఎక్కువ ఉన్నారండి, రెడ్లు కూడా ఎక్కువ ఉన్నారు.
ఇప్పటికైనా సరే అక్కడ భూములు లేవా మీకు ఎవరికి?
అదే అమరావతిలో అదే
అక్కడ భూములు
అక్కడ మీ నాయకులకి ఎవరికి భూములు లేవా?
ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, అదే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఇవాళ ఏ పార్టీలు ఎక్కడ ఉన్నాడంటే జగన్ జగన్ దగ్గర ఉన్నాడు, జగన్ పక్కన ఉన్నాడు ఆయన.
ఇవాళ అక్కడ అక్కడ లేబర్లకు ఇల్లు ఇస్తే ఎందుకు అడ్డుపడుతున్నారు మీరు?
అదే రాజధానిలో మీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి మీ పరిస్థితి చూసి ఎందుకని రాజీనామా మీ ఎమ్మెల్యేలు రాజధానిలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు డెవలప్ అవుతుంది,
అక్కడ లేబర్లకి ఇల్లు ఇస్తుంటే మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు? ఎందుకు కోర్టుకు వెళ్తున్నారు? మీరు కోర్టులకు వెళ్ళాల్సిన పని ఏంటి అసలు నాకు అర్థం కాదు. మీ దగ్గర ఉండకూడదా?
మీకు అర్థమవుతుందా? ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఎందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉన్నాడు?
లేబర్ అనేవాళ్ళు మీకు పనికిరారు. లేబర్ రాజధానిలో ఉండకూడదు.
రాజధానిలో ఉన్న ఎమ్మెల్యేనేగా, లోకేష్ మీద గెలిచిన వ్యక్తేగా, ఎందుకు ఆయన దూరంగా ఉన్నాడు?
ఇప్పుడు అక్కడ అక్కడ ఇళ్ల పట్టాలు ఇస్తే కోర్టులో స్టే చేసి ఆపారని చెప్తున్నారు మరి.
ఆయన కోర్టులో స్టే చేసి ఆపడం ఏంటండి? ఇళ్ళ పట్టాలు ఇస్తేనే పేదవాళ్ళకి.
ఆపారు. పశ్చిమ నియోజకవర్గం కూడా సగం అక్కడే ఇచ్చేస్తే కోర్టులో వేశారు. ఇప్పటికే ఇది ఆ కోర్టులో నడుతూనే ఉంది. ఎందుకు వేయాలి మీరు?
అవి పెద్ద పెద్ద విషయాలండి, అవి మనం మాట్లాడే కాదు.
పెద్ద విషయాలు ఏముందండి దాంట్లో?
అవి ఎందుకంటే అందులో చాలా లూప్హోల్స్ ఉంటాయి. ఏదో ఇచ్చారు ఆపారు అని మనం ఏదో మీడియాలో చూపించడం కన్నా దానికి క్యాపిటల్ ఏదో ఒకటి ఉంటుంది, వెనకమాల ఏదో ఒకటి
అంటే రాజధాని పక్కన లేబర్ ఉండకూడదు, మీరే ఉండాలి.
ఇండైరెక్ట్గా రాజధాని పక్కన లేబర్ ఉండొద్దు అనే ఉద్దేశంతో చెప్తున్నారు కదా మరి.
అలా ఏమి ఉండదండి. లేబర్ ఉండడానికి ఏముంది, ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
మరి ఎందుకు వేశారు కోర్టులో? కోర్టులో వేయాల్సిన పని ఏంటి మీకు?
దానికి ఆ ల్యాండ్ విషయంలో ఏమైనా తేడా ఉండుండొచ్చు, దాని గురించి చేసి ఉండొచ్చేమో.
ల్యాండ్ విషయాల్లో ఏమీ తేడా లేదు.
గవర్నమెంట్ అంత ల్యాండ్ రాజధానిలో తీసుకోవడానికో లేకపోతే ఏదో చిన్న డిఫాల్ట్ ఉండొచ్చు, దానికి ఏదో కారణం ఉంటుంది. అది నాకైతే తెలీదు, ఏదో కారణం ఉంటుంది, తెలియని దాని గురించి మనం మాట్లాడదు. అది ఏదో కారణం ఉంటుంది, కారణం లేకుండా అయితే ఇల్లు పుణ్యాన్ని కోర్టులో వేస్తే కోర్టు యాక్సెప్ట్ చేయదు కదా. ఇప్పుడు ఆపండి అనడానికి కోర్టులో వేసామండి, ఏమీ లేని తీసుకెళ్ళి ఈ పార్క్ నాదంటే కోర్టులో వేసేస్తే ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు కదా. అక్కడ ఏదో చిన్న లూప్ హోల్ ఉండి ఉంటుంది, దాని మీద ఏదో ఫైట్ చేసుకుంటారు.
ఆ లూపులు మీరేగా పెట్టింది, లేకపోతే ఎందుకు వెళ్ళింది కోర్టులోకి? మేము ఇల్లు ఇస్తాం, మేము కోర్టులో వేసుకోం కదా.
ఏ ఇదే జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీలని కార్ డ్రైవర్లని వీళ్ళని చంపేసి పొట్లాలు కట్టి పార్సల్ చేసి ఇంటి ముందు పంపించిన రోజుల్లో
అబ్బా, మీ నాయకులు చేసింది ఇంకా ఒక గేటు తీస్తే వందల మంది చనిపోయారు మీ నాయకుడి గురించి.
దళితుడిని డాక్టర్ని ఏం చేశారంటే కరోనాలో మాస్క్ అడిగినందుకు గుండు గీయించి రోడ్లు ఎవరు కొట్టించారు.
అది మొత్తం ముసుగులో పెట్టేశారు, పోలీసులను కొట్టిస్తారు, అన్నీ చేస్తారు మీరు.
ఎమ్మెల్యే ఇంట్లో తీసుకెళ్ళి దళితుడిని అంబేద్కర్ని లోపల పెట్టి కొట్టిన రోజులు లేవా? ఈ మన సిదిరి అప్పలరాజు ఎమ్మెల్యే పోలీసుల మీద ఎంత దురుసుగా ప్రవర్తించాడండి. పోలీసుల మీద ఏ ఏ అని ఏలెత్తే చూపించాడు, వీడియో కూడా వైరల్ అయింది, మీరు చూసారో లేదు.
అంటే ఏ ప్రభుత్వం ఉన్నా కొంతమంది ఎమ్మెల్యేలు అలాంటివి చేస్తుంటారు, అది కామన్.
అదే అంత రౌడీయిజం ప్రభుత్వం పనికిరాదండి, క్రమశిక్షణగా వెళ్ళాలి. ఎమ్మెల్యే అంటే ఏంటి కాదండి, ప్రజాప్రతినిధి.
పోలీసులు కాళ్ళు ఎరగొట్టేశారుగా మీరు.
ప్రజాప్రతినిధి అంటే ఏంటి?
పోలీసుల్ని మేము మాట్లాడినాం అనుకో, మీరు కాళ్ళు ఎరగొట్టేశారుగా.
యాజ్ అ పబ్లిక్ ఓటేసిన వాళ్ళకి సర్వీస్ చేయాలి.
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాదు, కూటమి ప్రభుత్వం కాబట్టి జగన్ మీద దాడి చేశారా మొన్న? మరి
సరే లేదండి, జగన్ మీద దాడి మేము చేయలేదు, వాళ్ళే కొట్టించుకొని వాళ్ళు ఏమండి ఒక రాయి ఒక రాయి ఒక విషయం అండి, రాయి జగన్మోహన్ రెడ్డి మీదకి ఇసిరారు.
ఓన్లీ
నేనే ఈ రాయి ఉందండి, ఈ రాయి ఇలా ఇసిరితే ఆయన మీదకి ఇగోండి ఇలాగా, అది ఎంతమందికి వెళ్ళి తెలియద్దండి? అదేనా రేడియం బాలా కాట్ బాలా? ఎక్కడైనా ఇది తేలింది.
అక్కడ రియల్గా వీడియో కనపడుతుందిగా, రియల్గా కనపడుతుంది వీడియో.
మొన్న నిన్న కూడా మీరు సోషల్ మీడియాలో చూసారో లేదో, ఓ రోజేమో కుడి కన్నుకు కట్టేస్తారు, ఓ రోజేమో ఎడం కన్నుకు కట్టేస్తారు, వాళ్ళకే గుర్తుండట్లు ఏ కన్ను తేలింది అనేది. సోషల్ మీడియాలో మీరు చూడొచ్చు.
దీన్ని ఎలా చూస్తారు మరి?
ఇదేది
ఓ రోజు కుడి కన్నుకి వేస్తారు, ఓ రోజు ఎడం కన్నుకి వేస్తారు.
ఇప్పుడు ఒకరోజు కుడి కన్నుకు ఒకరోజు ఎడమ కన్నుకు కడతారు.
రాయి ఎంతమంది తగిలిద్ది వెళ్ళి?
ఏమండి, కిరీటి చేసి వంద పెడతాం మేము, అర్థమైందా?
రాయి ఎంతమంది తగిలిద్ది? వీళ్ళు సింపతి కోసం కోడికత్తి డ్రామా టైప్ లాగా ఆడటమేనండి, ఏం లేదు.
దాన్ని కావాలని చెప్పేసి వాళ్ళు చేసి అట్లా ఆ వీడియోలు వదులుకొని వాళ్ళు వాళ్ళు చెప్పుకోవటం తప్ప.
రాయి ఎలా తగిలిద్దండి? ఈ రాయే ఉందండి, ఈ రాయే ఉంది, ఈ రాయి తీసా మీకు ఇక్కడ తగిలిద్ది, ఇది వెళ్ళి జంప్ అయ్యి వెళ్ళి ఆయన కన్ను తగిలిద్దా?
పదం పండి ఇప్పుడు ఏమండి, ఇప్పుడు జగన్ దగ్గరికి వెళ్దాం, లేదా ఎల్లంపల్లి దగ్గర దగ్గర ఎల్లంపల్లి గారి దగ్గరికి వెళ్దాం, లేకపోతే ఆయన తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
కాదండి, ఈ రాయి వెళ్ళి ఇలా తగిలి ఆయన కాలేజ్ జంపు తగిలిద్దా?
ఏ కన్ను తగిలిందో ఏంటో ఇప్పుడు వెళ్దాం పద, ఎల్లంపల్లి దగ్గరికి వెళ్దాం పద.
మీడియాలో మీరు సోషల్ మీడియాలో చూడొచ్చు, ఇలా వీడియో కన్ను ఇట్టించోటి ఇట్టించోటి రోజుకి ఒకటి వేసుకుంటున్నారు.
మీడియాలో సోషల్ మీడియాలో వంద వచ్చినాయండి, రియల్ ఏదో చెప్పు.
ఈ రాయి ఉందండి, ఈ రాయి పెట్టి నేను ఆ మనిషిని కొడతా, ఆ మనిషిని కొడతా, ఇగోండి ఇలా కొడితే ఇక్కడ తగిలిద్ది, ఇది వెళ్ళి కన్నుకు తగిలి ఇంకొకరు తగిలి ఎన్ని రోజులు ఉంటుందండి?
సోషల్ మీడియాలో వంద వస్తాయి, మేము చేస్తాం, ఇచ్చేసి క్రియేట్ చేసి పంపిస్తాం మేము కూడా సోషల్ మీడియాలో. బొచ్చుడు
ఏమైనా కుట్లు పడినాయా? ఏమైనా గీత పడిందా? తలకాయ పగిలిందా?
కుట్లు పగలేదా జగన్కి?
ఏమైంది? ఎన్ని కుట్లు పడినాయి జగన్మోహన్ రెడ్డికి?
జగన్ గారు కుట్లు పగలేదా?
ఎన్ని కుట్లు పడినాయి జగన్మోహన్ రెడ్డి? మీరు చెప్పండి పోనీ మీడియా కుట్లు పడినాయా?
మూడు కుట్లు పడ్డాయి, మూడు కుట్లు పడ్డాయండి.
చూపించమనండి, మూడు కుట్లు చూపించమనండి, మీడియా సమాజం చూపించమనండి.
రా వెళ్దాం పా, పద వెళ్దాం పండి, పా వెళ్దాం పద.
ఆయన చిన్న బ్యాండేజ్ ఒకటి వేసుకొని సింపతి కోసం ఏదో కోడికత్తి డ్రామా లాగా. కోడికత్తి సీను కేసు ఏమైందండి?
ఏమైందండి ఏమైందండి?
ఏమైందండి లాస్ట్కి ఆయన బెయిల్ వచ్చిందిగా, బయటకు వచ్చాడుగా.
వచ్చాడు, ఏం చేశాడు అతను?
అది నిజమని నిరూపించు. కోర్టు వాయిదా అండి, కోడికత్తి సీను వాయిదాకి ఆ లాయర్ ఎన్నోసార్లు మొత్తుకున్నాడు, ఏమండి మీరు పిటిషన్ ఇట్లా మీరు రండి మీరు రండి మీరు రండి అని అంటే కోర్టు వాయిదాలకు కూడా రాలే.
అవునండి, అతను ఏం చేశాడు? అతను ఏం చేశాడు? అతను ఎవరు పొడమంటే పొడిచాడు?
ఆయన ఆయన ఎక్కువ శుక్రవారం పూట ఇటు తిరగడమే సరిపోతుంది, శుక్రవారం వచ్చేవాడికి ఇటు తిరగడం సరిపోద్ది.
ఆయనే చెప్తున్నాడుగా, పొడిచినోడే చెప్తున్నాడుగా, నాకు పేరు రావాలని నేను ఇట్లా చేశాను అని చెప్పేసి వాడే చెప్పాడుగా,
వాళ్ళ పేరు రావడం
అంటే ఫేమ్ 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 కోసం చేశాడని చెప్తున్నారు.
అది ఆయనే ఒప్పుకున్నాడుగా.
లేదండి, ఆయన కాదు, వీళ్ళు కావాలని వైసీపీ వాళ్ళ దగ్గరుండి ఆ రోజు ఎయిర్పోర్ట్లో చేయించి ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. పోనీ సరేనండి, మా టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఆయన మీద దాడి జరిగింది కరెక్టే, వీళ్ళ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కదా, వీళ్ళు దాన్ని ఎందుకు నిరూపించలేకపోయారు ఈ రోజు వరకు? ఇదే కానీ బాబాయ్ కేసే కానీ, బాబాయ్ చనిపోయాడు, చనిపోయినప్పుడు మా టీడీపీ వాళ్ళే చేశారని చెప్పి మా మీద విమర్శ, మా బాబు గారి మీద విమర్శ తెచ్చారండి, బాబు గారి మీద విమర్శ తెచ్చారు.
ఏమండి, మా జగన్ గారు అట్లా చేసేవాడైతే మనోడికి బెయిల్ వచ్చేదా? మా ప్రభుత్వంలో అతనికి బెయిల్ వచ్చిందంటే దేనికి వచ్చింది?
తెచ్చినప్పుడు మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంది, సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వెళ్ళా మీరు?
అతను నిజం ఒప్పుకున్నాడు కాబట్టి వచ్చింది బెయిలు.
మీరు సిబిఐ ఎంక్వైరీ వేయండి, ప్రభుత్వం మీ చేతిలోనే కదా ఉంది.
అతను నిజం ఒప్పుకున్నాడు.
సరే నిన్న రాయి పెట్టి కొట్టారు, రాయి పెట్టి కొట్టారు, ప్రభుత్వం ఇంకా మీది ఉందిగా, ఇంకా ప్రభుత్వం డివాల్వ్ అవ్వలేదుగా, మీరు ఎంక్వైరీ చేసుకోండి.
మా ఫ్రెండ్ ఇలా నాకు పేరు వచ్చిందిరా పొడవమన్నానని పొడిచానని వాడే రియల్గా మీడియా రూపంగా ఒప్పుకున్నాడు.
అంతేగాని టీడీపీ వాళ్ళు వేశారు, సింపతి కోసం వేశారు, మా మీద పడిపోతారండి. ఏం జరిగిందా అంటే కాదండి, రాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద వేశారన్నారు కదా, pawankalyan గారు ర్యాలీకి వెళ్ళినప్పుడు రాళ్ళు విసరలేదా?
అంటే బో ఇప్పుడు బో
chandrababu నాయుడు గారు రోడ్డు మీద రోడ్ షోలు చేసినప్పుడు రాళ్ళు విసరలేదా?
ఎవరిసిరారు?
ఎంతమంది ఎన్ని విసరలా?
ఎవరిసిరారు?
వైసీపీ వాళ్ళు చెప్పులు విసరలేదా?
ఎవరిసిరారు?
ఈ వైసీపీ వాళ్ళు ర్యాలీ చేసేటప్పుడు ఇదే chandrababu నాయుడు గారిని కఠినంగా వ్యవహరించుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు కాదండి. జగన్మోహన్ రెడ్డిలా కానీ వ్యవహరిస్తే, ఇదే chandrababu నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డిలాగా వ్యవహరిస్తే పాదయాత్ర చేయలేడు.
జగన్మోహన్ రెడ్డిని పాదయాత్ర కానీ బస్సు యాత్ర కానీ ఆపటం అనేది మీ వల్ల కాని పని, మీ వల్ల కాదు, మీ వల్ల కాని పని అది, అంతే.
ఆయన గట్టిగా కానీ పట్టుకుంటే ఈసారి అనేది ఏంటో చూపిస్తాం. మీరు ఇదే ఇంటర్వ్యూ ఇవాళ చేశారు కదా, ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత ఇంటర్వ్యూ చేయండి, అప్పుడు చెప్తాం వాళ్ళ సత్తా ఎంత ఉందో మా సత్తా ఎంత
అది మీ వల్ల కాదు.
ఇప్పుడు అక్కడ ఆ ప్రా విజయవాడ సెంట్రల్ ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలోనే పోటీ చేస్తున్నటువంటి బోండా ఉమ గారు,
ఉందో అనేది. ఇప్పుడు ఎవరు
బోండా ఉమ గారితో దిగిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి కదా ఇప్పటికి కూడా.
ఎవరు ఇప్పుడు ఏ విట్నెస్గా ఉన్నతనా ఆయన
ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో పుట్టిన ఆయన.
మీరు చూడలేదా ఫోటోలు?
అరెస్ట్ చేశారు కదా, దుర్గారావు ఎవరో పేరు వినపడుతుంది, నేను చూడలే పూర్తిగా, దుర్గారావు అని పేరు వినపడుతుంది. ఆయన అరెస్ట్ చేశారుగా, పోలీసు వారు ఉన్నారు, దానిపై విచారణ చేస్తున్నారు, జరుగుతుంది. మేము చేసాం వాళ్ళు చేసాం తెలిసిద్దిగా.
ఇప్పుడు నీ పక్కన ఫోటో దిగిన మనిషి అయితే నువ్వే పిచ్చినట్టు కాక నేనే పిచ్చినట్టు అయిద్దా?
ఫోటో దిగుతామండి, ఏమండి ఎమ్మెల్యే అన్నాక వంద మంది దిగుతారండి ఫోటోలు. ఫోటోలు దిగినోడల్లా మా మనిషి అవుతాడా? ఫోటోలు దిగినోడల్లా మా మనిషి అవుతాడా? మేము రోడ్డు నెంబర్ ఫేమస్ ఆయన బోండా ఉమా గారు మా నాయకుడు, ఆయన దగ్గరుండి మరి ఫోటో దిగుతారు కావాలని.
ఆయన ఆయన నోటితో ఆయన మా కార్యకర్త మా మా ఇదని రియల్గా చెబుతున్నాడుగా బోండా ఉమా గారు.
రోడ్డు మీద ఎక్కడ రోడ్డు మీద దిగినా ప్రతి ఒక్కటి సెల్ఫీ తీసుకోవడానికి ముందు వస్తారు.
బోండా ఉమా గారు చెప్తున్నాడుగా,
ఎవరైనా ఎమ్మెల్యే దిగిన కానీ సెలబ్రిటీ దిగిన కానీ ఎవరైనా సామాన్యుడు ముఠా వాళ్ళు ఎవరో ఒకరు చూసి సార్ వచ్చారని ఏదో ఫోటో దిగడానికి వెళ్తారు. ఫోటో దిగిన వాళ్ళందరూ ఈయన బాధ్యత.
చలో రైట్, ఇదంతా క్లోజ్. కూటమి అధికారంలోకి వస్తే ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తుంది? బాబు గారు గెలుస్తారా ఓడుతారా?
వాళ్ళ బంద వచ్చింది, కూటమి రాదు, వాళ్ళ బంద రాదు.
బాబు గారు గెలుస్తారండి, చూద్దామండి.
ఇంకా వంద పార్టీలు కలవని వాళ్ళు, ఇంకా వంద వంద పార్టీలు రామనండి, ఇంకా వంద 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 పెంచుకుంటా ఎంతమంది కలుగుతారో ఎంతమంది అయినా రామనండి.
బాబు గారు గెలుస్తారు కన్ఫామ్.
యుద్ధానికి సిద్ధం మేము, సింగల్గానే వస్తాం.
మేము గుద్దాం, మేము వాళ్ళు యుద్ధానికి సిద్ధం, మేము గుద్దాం, మేము అది వాళ్ళు సిద్ధం, మేము గుద్దాం.
అది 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 మాకు గుద్దిన మా కార్యకర్తలు కానీ మా జగన్ గారు అంత ఇదిగా ఏం మాట్లాడుతున్నారంటే,
ప్రజలే చెప్తున్నారండి, ఇవాళ ప్రజలే చెప్తున్నారు. వాలంటీర్లని వాళ్ళు ఒక డిగ్రీ చదువుకున్న అమ్మాయి అదే రాజధాని వచ్చినప్పుడు chandrababu గారు హయాంలో ఒక ఇరవై వేలు పదిహేను వేలు ఏ ముఠా కార్మికుడు కూతురో కొడుకు డిగ్రీ ఇంటరో చదువుకుంటే ఏ రాజధానిలోనో లేకపోతే ప్రైవేట్ కంపెనీలోనో ఒక ఇరవై వేలకో పదిహేను వేలకో కొట్లో గుమస్తాగానే పదిహేను వేలు ఇస్తారండి. ఇవాళ వాలంటీర్లు డిగ్రీలు చదువుకున్న వాళ్ళని ఒక కూలోళ్ళు చేసి బియ్యం మూటలు మోపించి ఆ చదువుకున్న విలువ లేకుండా చేసాడండి ఆయన.
మరి అదే వాలంటరీని మీరెట్టా ఇప్పుడు పదివేలు ఇస్తానంటున్నారు? అదే వాలంటరీకి మీరు పదివేలు ఇస్తారా? మే అప్పుడు అప్పుడు వాలంటీర్లేమో మూటలు మోసేవాళ్ళ, ఇప్పుడు మీరు పదివేలు ఎట్టిస్తున్నారు ఆ మూటలు మోసేవాళ్ళకి?
పదివేలు ఏముంది, మీరు పెట్టిందే కాదు వాలంటీర్లు అనేది, మేము పదివేలు చేయాలని చెప్పేసి అని.
ఇవాళ మిమ్మల్ని అంటే మేము అంటే మీరు ఆకట్టుకోవటం కోసమే ఈ మాటలు మాట్లాడేది. మీరు ఆకట్టుకొని ఎన్ని మాట్లాడినా జనాలు నమ్మే పరిస్థితిలో లేరు మన ఆంధ్రప్రదేశ్లో. జగన్ గారిదే విజయం, జగన్ గారిదే, ఇది పక్కా.
బాబు గారిదే, బాబు గారు గెలుస్తారు, బాబు
అది
ఎన్ని సీట్లు ఎన్ని సీట్లు ఎన్ని సీట్లు
గారు సీఎం అవుతారు.
వస్తాయండి, నూట యాభై దాకా వస్తాయి పక్క.
నూట యాభై.
నూట యాభై వాళ్ళు నూట డెబ్బై ఐదు
నూట యాభై
మీరేమంటారా?
నూట డెబ్బై ఐదు అన్నారు కదా, మాకు నూట యాభై పక్కాగా వస్తాయి. మేము వాళ్ళ చెప్పమండి, మేము వాళ్ళ నూట డెబ్బై ఐదు అని చెప్పని పక్కాగా చెప్పం.
వస్తాయి వస్తాయండి వాళ్ళకి నూట యాభై వస్తాయి వస్తాయి వస్తాయి.
నూట డెబ్బై ఐదు వందకు వంద మార్కులు వస్తాయి అని చెప్పని అన్నాం.
జూను జూన్ నెలలో చూద్దాం ఎన్ని ఎవరికి ఎన్ని వస్తాయి చూద్దాంలే, కంగారు ఎందుకు, చూద్దాం.
ఓ పాతిక అటు ఇటు అయినా కూడా నూట యాభై సీట్లు మాత్రం కన్ఫామ్గా వస్తాయండి. నూట యాభై సీట్లు
అది
మీ మీరేమనుకుంటారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తే వైసీపీ అనుకుంటారు?
మాత్రం కన్ఫామ్గా వస్తాయి.
ఏమండి, మాది మాది నూట ఇరవై నూట ముప్పై తోటి మేము సీఎం పక్కా అయితే మా రిపోర్టు ప్రకారంగా మేము అవుతామండి. అది ఏదన్నా నూట ముప్పై పైనే అది వాళ్ళగా
నూట నూట ముప్పై పైన అంటుండ్రు. మరి ఉన్న నూట డెబ్బై డెబ్బై ఉన్న అసెంబ్లీ స్థానాల్లో నూట డెబ్బై ఐదు, మీరేమో నూట యాభై, మీరు మీరు నూట ముప్పై అంటే ఇంకా రెండు వందల స్థానాలు లేవాల్సి వస్తుంది మనం.
నూట డెబ్బై ఐదులో జగన్మోహన్ రెడ్డి గారు ఆహా నూట నూట డెబ్బై ఐదుకి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొడతాం అన్నారు. మేము ఆయన అంత ఇంట్లో కూర్చొని పిల్లి లెక్కలు వేసుకునే రకం కాదు, మేము ప్రజల్లో ఉండి లెక్కలు వేసుకునే వాళ్ళం. మాకు నూట యాభై వస్తాయి.
మాకు ప్రజల మీద ఉన్న నమ్మకంతో, ప్రజలు మాకు ఇచ్చే ఆరాధనతో మేము చెప్తున్నాం ఆ మాటలు.
చూద్దామండి, రేపు ఎలక్షన్ ఉంది కదా పదమూడో తారీఖున, రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రజల మీద వాళ్ళకి నమ్మకం ఉందో మాకు చిత్తశుద్ధి ఉందో అనేది అర్థమైద్ది ఆ రోజున.
అది ప్రజలు నిర్ణయిస్తారు.
అది ప్రజలు నిర్ణయిస్తారు.
త్వరలో ఉంది, ఇంకా మా అయితే ఒక ఇరవై రోజులు ఉంది అంతే.
ఇప్పుడు మనం ఎన్ని మీడియాలో మాట్లాడినా ప్రజలనే నిర్ణయిస్తారు. ఈ ఐదేళ్ళు ఎంత కడుపు మండి ఉన్నారో ప్రజలు ప్రజలకు తెలుసు.
అబ్బాబ్బా అబ్బా చూస్తున్నారుగా యాత్రలు ఎవరు పెడితే ఎంతమంది వస్తున్నారు.
అది ఇవాళ మేము ఓట్లకు డబ్బులు ఇవ్వవసరంలా.
బస్సు యాత్ర కానీ వాళ్ళు వాళ్ళు మీటింగ్ పెడితే కానీ వాళ్ళ జనాభాని మానా జనాభాని.
చూడండి జనం. ఏమండి, నిన్న మన ఈయన ఆయన పేరేంటండి, జగన్ గారి పక్కన ఉంటాడు ఆయన, ఆడిటరు ఆడిటర్ ఆయన పేరు ఆడిటర్ ఆయన విజయసాయి రెడ్డి.
ఎవరు ఎవరు ఆడిటర్?
ఒక వీడియో చూసాం, విజయసాయి రెడ్డి గారు క్యాన్వాయ్లో ఉండి వెనకమాల ఒక ఆయన, అమ్మ వెళ్ళిపోమాకండి, భోజనాలు ఉన్నాయి, మీరు దూరంగా వెళ్ళిపోవద్దు, మీరు వెళ్ళిన వాళ్ళు నాకు కనబడ్డారు, మీరు వెనక్కి రండి వెనక్కి రండి అని చెప్పారు అన్నారు.
వీళ్ళ ప్రచారంలో వీళ్ళ ప్రచారంలో ఒక వీడియో వచ్చింది.
మీరు కావాలంటే మా సుజనా చౌదరి గారు బీజేపీ ఆఫీస్ దగ్గరికి రండి, సాయంకాలం చూపిస్తా.
వాళ్ళు ఎక్కడి నుంచి ఉంటే పోండి పోండి, మీరొద్దు మీరొద్దు మాది ఇది, మీరొద్దు మీరొద్దు మాది ఇది, పోండి పోండి అంటుంటే ఆ పైన వాళ్ళ ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ఏ ఇక్కడి నుంచి పాని చేసే మనం ఇక్కడి నుంచి పాని చేసేయని.
మీరు మా సుజనా చౌదరి గారు బీజేపీ ఆఫీస్ దగ్గరికి రండి, నేను చూపిస్తా సాయంకాలం.
అంతే.
మేము జనం తాగిడండి తట్టుకోలేక పోనీమంటున్నాం, జనం తాగిడి తట్టుకోలేక మేము పక్కని చెప్పని తప్పిమంటున్నాం.
అదే జనం తాకిడి, మీరొద్దు పోండి పోండి అంటున్నారు. అది తాకిడిగా కనిపించింది వాళ్ళకి. అది అది తాకిడి అనమాట.
జగన్ తాకిడికి, జనం తాకిడికి. అది వీళ్ళు ఓటుకి జనాలకు మూడు వందలు ఇచ్చిన రెండు వందలు నిన్న మీడియాలో చెప్తున్నారు.
మీరొద్దు పోండి అంటే అది వాళ్ళకి తాకిడి.
బోండమ్మ గారు ఏరియాలో జగన్ గారు రాయి పెట్టుకుంటున్న వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఆ వార్డులో ఉన్న లేబర్ కానీ చెప్తున్నారు, ఏమంటే రెండు వందలు ఇస్తానండి వెళ్ళామండి, ఆ రెండు వందలు కూడా ఇవ్వలేదండి, మా వాడు ఎందుకు కొడతాడు, ఒక నమాయకం చేసి బలి చేసేసారు అని చెప్పి వాళ్ళు రోజు చెప్తున్నారు. ఏ ఈ వైసీపీ గవర్నమెంట్కి ఇది మామూలేనండి.
అవునా?
అంతెందుకండి, నాదే ఉందండి గుమ్మడాం పంచాయతీలో నా ఎకరా పొలం వైసీపీ గవర్నమెంట్, వైసీపీ ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్దలు దాన్ని అక్రమంగా నన్ను బ్లాక్ లిస్టులో పెట్టి బెదిరించడం జరిగింది. కానీ నేను ఎలాగోలా ఫైట్ చేసి కోర్టుకు వేసుకొని ఇవాళ కోర్టులో తిరుగుతున్నా. ఇదే వైసీపీ ప్రభుత్వం నా ఎకరా పొలం మా మిస్సెస్కి, నాకు కూడా కాదు రాసింది, అది నాది కూడా కాదు ఎకరా, మా మిస్సెస్కి అన్యాయం జరిగిందని గ్రామంలో రాసినటువంటి ఎకరా పొలాన్ని ఆ ఊర్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కొంతమంది అన్యాయంగా ఏం చేశారంటే బ్లాక్ లిస్ట్లో పెట్టించారు.
నీ ఎకరా పొలం నీ డాక్యుమెంట్ ఉంటే చూపించు, అది నీదనేది. నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే ఎవడో నీ నీ ఆస్తుని ఎవడు లాక్కుంటాడు? నీ నీ పొలం అనేది నీకు డాక్యుమెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇది నీది కాదని నేను అంటానండి, నువ్వు తీసుకొచ్చి ఇదిగోండి ఈ డాక్యుమెంట్ నాదే అంటావు.
అది
ఆ ఊర్లో పెద్ద మనుషులు చెప్పరా ఈ పొలం వాడిదిరా అని చెప్పరా? చెప్తారా?
డాక్యుమెంట్ రాశారండి, డాక్యుమెంట్ కూడా ఉంది, కావాలని చూపిస్తాం. ఆ ఊర్లో పెద్ద మనుషులు పెట్టిన సంతకాలే ఉన్నాం.
మరి డాక్యుమెంట్ ఉంటే నీ పొలం ఆడికి పోయిద్ది, నీ పొలం ఎక్కడికి వెళ్ళిద్ది?
దాన్ని తీసుకెళ్ళి మాకు ఇచ్చేయాలి మాకు ఇచ్చేయాలి.
నీ డాక్యుమెంట్ ఉంటే ఈ పొలం నీదే. ఇప్పుడు మా ఊళ్ళో నా స్థలం ఉంది, మా ఊళ్ళో నా స్థలం ఉందండి, డాక్యుమెంట్ కూడా లేదు నాది, డాక్యుమెంట్ ఉండదు నా స్థలానికి ఉంది, ఆడికి పోయింది అది.
యాక్సిడెంట్ అయింది అమ్మాయికి, అబ్బాయికి, చనిపోయాడు. చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ డబ్బులు ఎవరికి వస్తాయండి? కాదండి, ఇన్సూరెన్స్ డబ్బులు ఎవరికి వస్తాయి? ఇన్సూరెన్స్ డబ్బులు ఎవరికి వస్తాయి? లారీ యాక్సిడెంట్ అయితే భర్త చనిపోతే భార్యకు వస్తాయా, తల్లిదండ్రికి కానీ వస్తాయి, అవును కదా?
భార్యకు కానీ ఒక తల్లిదండ్రులకు అవును. అవును.
అక్కడ వాళ్ళు అలా అనరు, ఆ ఇన్సూరెన్స్ డబ్బులు పడితే మాకు అందులో వాటా ఇవ్వాలి, ఆ వాటా ఇస్తే నీ ఎకరా పొలం ఇస్తాం.
వాళ్ళ ఎమ్మెల్యేలు బీసీలని ఏమండి మైనార్టీల్ని వీళ్ళందరినీ పేర్లు పెట్టి ఈ కులం ఈ కులం రా అని పేర్లు పెట్టి తిట్టిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారండి వాళ్ళలో.
ఆ సెన్స్ కూడా లేదండి అక్కడ ఉన్న వాళ్ళకి. భార్యకు వస్తాయి, తల్లిదండ్రులకు వస్తాయి అని సెన్స్ కూడా లేదు వాళ్ళకి.
ఇవాళ బీసీలు కానీ ఓసీలు ఎవ్వరు కూడా వాళ్ళ పక్షాన లేరు, వాళ్ళది ఏమీ ఉండదు. రాబోయే రోజుల్లో మళ్ళీ రెపరెపరా ఎగిరేది జగన్ గారి జెండా, వైసీపీ అడ్డా అంతే.
రా
ఇండియా మన ఆంధ్రప్రదేశ్ మాత్రం జగనన్న జెండానే లేసిద్దండి, అది
రానున్న రానున్న
జగన్
మాత్రం పక్కా.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల్ని ఏం కోరుకుంటారు మీరు?
అది
ప్రజలు రానున్న అసెంబ్లీ ఎన్నికలు ఏవైతున్నాయో ప్రజలకు ఏం సలహా ఇవ్వగలుగుతారు, ఏం ఏం కోరుకుంటారు?
అర్థం కాలేదండి. ప్రజలకైతే జగన్ గవర్నమెంట్కి కానీ మళ్ళీ ఓటేస్తే ఈ రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రం వెళ్ళిపోవడమే, అందులో డౌట్ లేదు. రెండు, ఇంకోటి, ఇదే వైసీపీ గవర్నమెంట్ కానీ మళ్ళీ పరిపాలనలోకి వస్తే ఎమ్మెల్యేలు కానీ గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచులు, ప్రెసిడెంట్లు, ప్రెసిడెంట్లు పక్కన ఉండే అనుచరులు కూడా దాడులు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఈరోజు ఈరోజు ఎక్కడ ఏమండి ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళట్లేదు ప్రజలు, ఒక కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళట్లేదు.
అది గ్రామంలో పల్లెల్లో కూడా బెదిరించి బెదిరించి మరి తీసుకెళ్తున్నారు. నిన్న మా ఏరియాలో ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే నామినేషన్ వేస్తే జనాన్ని తీసుకొస్తే జనం రాలేదని ఎస్పీ దగ్గరికి వెళ్ళి మా నాయకుడిని ఆపుదామని చూశాడు.
వాలంటరీ వాలంటరీ చేసే వర్క్ ఎలా ఉంటుందంటే వాడికి కరెక్ట్గా అర్హుడైతే అర్హుడైతే దానికి అర్హుడైతే ఇచ్చి ఇంటికొచ్చి పిలిచి ఇదిగో నీకు ఇది వచ్చిద్దని చెప్పేది మన ఆంధ్రప్రదేశ్ కాదు, మన మన ఢిల్లీ మొత్తం ఎక్కడైనా సరే ఒక్కసారి అందరూ కూడా మాని ఆంధ్రప్రదేశ్ని చూసి మంచి ఆ ఆ సీఎంలు కూడా ఇట్లా చేయాలని చెప్పేసి మొన్న ఎందుకంటే ఈయన కూడా అన్నాడు కదా తెలంగాణ సీఎం కూడా వాలంటీర్ వ్యవస్థని మనం కూడా చేద్దామని.
కానీ మా నాయకుడు ఎమ్మటే వెళ్ళి ఎస్పీ గారితో మాట్లాడుకొని నామినేషన్ ఇవాళ వేయాలి, నేను వాకౌట్ చేసుకోను.
ఎవరిని చూసి? జగన్ గారిని చూసి. అది
ఏమంటే హైదరాబాద్ హైటెక్ సిటీ ఎవరు కట్టారండి? హైదరాబాద్ని డెవలప్ చేసింది ఎవరు? హైదరాబాద్ని డెవలప్ చేసింది
ఏం చేసే డెవలప్
అదే అందరికి తెలిసిన విషయం బాబు
ఎవరండి?
అది.
గారు చేశారు.
ఇంకా రెండు కలిసి ఉన్నప్పుడు అది అప్పుడు
హాయ్
మా బాబు గారు ఐకానండి.
అనుకున్నారు, అది చేశారు. ఇప్పుడు ఇది అనుకుంటున్నారు.
ఆయనకి పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉంది.
ఇప్పుడు నేను ఒక్కనే తింటే బాగోదు కదా.
ఆయన స్థాయి సీఎం స్థాయి కూడా కాదు, ప్రధానమంత్రి స్థాయి అయింది, సీఎం స్థాయి కూడా కాదు. అదే మా chandrababu గారి ముందు ఆయన గడ్డం
chandrababu నాయుడు గారు ప్రధానమంత్రి స్థాయి అంటున్నారు.
అబ్బో
నెరిసిపోయినంత లేదు జగన్మోహన్ రెడ్డి అనుభవం. chandrababu నాయుడు గారి గడ్డం మునిగిపోయింది.
సైకిల్ పోవాలి అంటాడు ఆయనే, సైకిల్ రావాలి అంటాడు ఆయనే. మతి స్థిమితం లేని chandrababu గారు ఏంటి ఆయనకి పాపం పెద్ద ఆయన కదండి, ఏదో ఎండకి కొంచెం మతి స్థిమితం పోయి ఒక మాట అనబోయి ఒక మాట, అది బాగా పాపం వయసు అయిపోయి డెబ్బై ఐదు సంవత్సరాలు ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు పాపం ఆయనకి.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, వీళ్ళకి మసి తింపి పట్టింది. అదేలేండి, టమాటాకి పొటాటాకి తేడా తెలియంది మేమే, టమాటాకిను బంగాళదుంపకి తేడా తెలియకుండా మేమే. ఆ పొటాటో అంటారు కదా, ఢిల్లీ నెత్తిపోకోడీలో మాట్లాడేది మేమే.
ఏంటి
టమాటాకి బంగాళదుంపకి తేడా తెలియని సీఎం మన సీఎం. బంగాళదుంప పొటాటో అంట, బంగాళదుంపకును టమాటాకి తేడా తెలియకుండా
ఏమన్నాడు? అది మీరు క్రియేట్ చేసింది, అది అది వాయిస్ మీరు క్రియేట్ చేసి అట్లా వదులుతారు గ్రూపులు అంతే.
మేము చేయలే. లైవ్లో మేము మీడియా ఉంది, మీడియాని అడగండి. మేము క్రియేట్ చేయడం ఎందుకు, మీడియా ఉంది, మీడియా ముఖంగా అడగండి, మమ్మల్ని ఎందుకు అడగడం?
అది అది మీరు అట్లా క్రియేట్ చేసి వదలటం, ఇది ఇది అంటాం.
మీడియా ఉంది కదా, మీడియా ద్వారా అడగండి, మమ్మల్ని ఎందుకు అంటాం?
అట్లా అంటే chandrababu వాళ్ళని ఏంటి మీ పప్పు గారు మాట్లాడినవి చాలా ఉన్నాయి ఏమండి, వాళ్ళ పప్పు గారి మాట్లాడినవి చాలా ఉన్నాయి.
మీడియా ఉంది, మీడియాని అడగండి.
అది.
Thank you Satish గారు అండ్ thank you Shiva గారు. ఇది ఓన్లీ వాస్తు what is what వాస్తవాల గురించే మనం మేము మీ దగ్గరకు వచ్చాము.
ఓకే, thank you అండి. ఓకే అండి.
దీంట్లో ఎటువంటి భావోద్వేగాలు కానీ ఇబ్బందులు అట్లాంటివి ఏమైనా అయితే క్షమించండి. Thank you.
Okay.